నాలుగైదు నెలల నుంచి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మీద ధర్నాలు జరుగుతున్నాయి, పోరాడుతున్నారు. పిల్లలు జల్లలు అందరూ రాత్రి పగల అక్కడ వెళ్ళి కాపలు కాస్తున్నారు. కనీసం మనల్ని ఒక నాయకుడు మమ్మల్ని మనల్ని నడిపించే నాయకుడు మనకు ముందున్నారు అని చెప్పి దొన్నుదొర గారు ఉన్నారని ఎంతో ఆశతో ఉన్నారు. కనీసం ఒక్క రోజైనా మీరు ఎవరు సపోర్ట్ చేయలేదు. మన మాకు మాకు సపోర్ట్ చేయలేదు, సపోర్ట్గా రాలేదు.
ఒకటమ్మా, ఒక ఒక నిమిషము. ఈ పవర్ ప్రాజెక్ట్ అనేది రెండు వేల ఇరవై ఇరవై మూడులో అది మొదలైంది. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పవర్ ప్రాజెక్టు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత మేము ఆ నాలుగు ఐదు గ్రామాలు కలిపి ఆ రోజు మనము గట్టి పోరాటం చేసాం. ఆ రోజు ఎంపీటీసీ మేడం గారు కూడా వచ్చారు, సర్పంచ్ గారు రాలేదు, దేముడు గారు వచ్చారు.
పోరాటం చేసి మనమే వచ్చాము. జాలండు మేము కూడా వచ్చాం.
మేము చాలా గట్టిగా చేసాం. అదే పట్టుగా మీరందరూ ఎప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు చాలా గట్టిగా కదులుతున్నారు. అంటే ఇప్పుడు గట్టిగా ఉండ వినండి అమ్మా ముందు.
ఇప్పుడు కూడా మీరు ఎందుకు రాలేదని మా బాధ.
అప్పుడు ఎందుకు మీరు పడుకున్నారు?
మీరు చెప్పినప్పుడు సమాధానం
ఎక్కడ ఉన్నారు అప్పుడు? చెప్పండి.
ఎక్కడున్నారు మీరు?
వైసీపీ ఉన్నప్పుడు ఎవరు రాలేదు.
కట్ చేశారు.
ఎక్కడున్నారు?
వైసీపీ ఉన్నప్పుడు ఎవరు
ఎక్కడ చేయలేదు? మా ఊరు లేదా?
మేము చేస్తున్నప్పుడు ఎవరు ఒక్కరు కూడా
రాలేదు.
ఉండండి ఉండండి ఉండండి
రాలేదు.
మా ఊరు వాళ్ళు చేయలేదా?
ఉండండి,
ఆ?
అమ్మా, ఏదైనా మనకి జరిగే నష్టం మనకి అందరికీ జరుగుతుంది.
ఆగండి ఆగండి.
అది తెలుస్తుంది, ఎవరికి ఎంత
నా నాకు
చెప్పేది వినండి.
నష్టం జరుగుతున్నాయో
సార్ చెప్పేది వినండి.
సార్ అనేది ఏంటంటే గతంలో ప్రభుత్వం
కూడా వినాలి కదా,
తెలుస్తున్నాయి.
తీసుకొచ్చేటప్పుడు
కనపడపడంగా చెప్పింది కూడా
సార్ చెప్పేది వినండి, మీకు
అదే ఉండండి
విని చేస్తారా లేదన్నది కూడా అడుగుతాము.
తెలుస్తుంది.
ఒకసారి ఒకసారి వినండి.
ఆగండి, ఆగండి, కాముండండి.
మొదట్లోనే మొక్కగా ఉన్నప్పుడే మనం తుంచేస్తే బాగుండు. మొక్క ప మొక్క మొక్కగా ఉన్నప్పుడే అలాంటివి మనం తుంచే మేము ఎప్పుడు అప్పుడే అన్నాం. రేకులపాలెము ఆ చుట్టుపక్కల నాలుగు ఐదు గ్రామాలు ఉన్నాయి. వా ఆ గ్రామస్తులతోటి అప్పుడు గట్టిగా చేసాం. మిగిలినటువంటి గ్రామాలు కూడాను కదిలి వచ్చి మాకు వద్దే వద్దు అని అక్కడ గట్టిగా చేసి ఉంటే ఈ సమస్య ఉండేది కాదు. ప్రస్తుతానికి కొంప మునిగిందేం కూడా కాదు. మనం ఇంకా గట్టిగా చేసి చేస్తే ఇది మనకు కావాలనుకుంటే.